ఏపీలో ప్రస్తుత అధికార పార్టీ ysrcp, ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల హామీలకు సంబంధించి మేనిఫెస్టోకు డేట్ ఫిక్స్ చేశారు. కీలక హామీ ఇదేగా తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమరానికి సమయం ముంచుకొస్తుంది. నామినేషన్ల పర్వం కూడా మొదలైన నేపథ్యంలో హడావుడిగా ఫిక్స్ పీక్స్కి చేరింది. అయితే ఎన్నికలకు నెల రోజుల సమయం కూడా లేని క్రమంలో ప్రధాన పార్టీలేవీ కూడా మేనిఫెస్టోను ప్రకటించకపోవడంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇదిలా ఉండగా ysrcp మేనిఫెస్టో ప్రకటనకు డేట్ ఫిక్స్ అయిందని సమాచారం అందుతోంది. మరో రెండు రోజుల్లో వైసీపీ మేనిఫెస్టో ప్రకటన ఉంటుందని వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి తెలిపారు. ప్రస్తుతం జగన్ సర్కార్ పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న నేపథ్యంలో వైసీపీ మేనిఫెస్టో మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈసారి వైసీపీ ప్రకటించబోయే మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ కీలక పాత్ర పోషించనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రుణమాఫీ సాధ్యం కాదని అన్న జగన్ అప్పట్లో చంద్రబాబు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చి అమలు చేయని అంశాన్ని ఎన్నికల ప్రచారంలో గుర్తు చేస్తూ వస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే ఈసారి మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణాల మాఫీ, పెన్షన్ల పెంపు వంటి హామీలు కీలకం కానున్నాయన్న విషయం స్పష్టమవుతుంది. చూడాలి ysrcp మేనిఫెస్టో tdp మేనిఫెస్టోకి ధీటుగా ఉంటుందా లేదా అన్నది.